Welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను కొత్త వంటతో మీ ముందుకు వస్తున్నాను, బొబ్బర్లు గారెలు. దీనికి ఏంటంటే కావాలి నేను చెప్తాను. ఇది స్వీట్, మనకి హాట్ కూడా చేసుకోవచ్చు, కానీ నేను మీకు స్వీట్ చేసి చూపిస్తాను. తీసుకున్నాను అర కేజీ నైటే. దాంట్లో మినపగుళ్ళు 100 గ్రాములు యాడ్ చేసుకుని, ఇది అర కేజీ, అది 100 గ్రాములు మినపగుళ్ళు తీసుకొని నానేసుకుని ఉంచుకున్నాను. పొద్దున్న గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకుని చూసారా, మీకు కనిపిస్తుంది వీడియోలో. దీనికి మనం పావు కేజీ బెల్లం తీసుకొని ఈ విధంగా మనం కరగదీయాలి బాగా. మనం ఎలాగంటే మన క్రీమ్లా తయారు చేయాలి దీన్ని. ఈ పాకాన్ని మనం ఇందులో యాడ్ చేయాలన్నమాట. ఇవి మనం ఆయిల్ వేపుకొని అప్పుడు ఈ బెల్లంలో వేసి ఉంచుకుంటే నానితే బొబ్బర్లు గారెలు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. లేత పాకమే చూసుకోండి, అప్పుడు బాగుంటుంది గారెలకి. ఇప్పుడు మనం గారెలు వేపుకొని చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం గారెలు వేసుకోవాలి. మనం మరీ మార్చకూడదు, బాగోదు. అప్పుడు లైట్ గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేయాలి. చూసారు ఫ్రెండ్స్, చూడండి అవి ఏ కలర్లో వచ్చి చూపిస్తుంది దగ్గరికి. చూసారా, మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. అలాగా ఆ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. అది వేసినప్పుడు భలేగా ఉంటుంది కదండి ఆ సౌండ్. చూసారు ఫ్రెండ్స్, పాకం ఇవి వచ్చింది. ఆప్షన్ ఇందులో వేసుకోవాలి గారెలు మనం. ఫ్రెండ్స్ చూసారా, పాకం వచ్చింది. వచ్చిన దాంట్లో మనం గారెలు యాడ్ చేసుకోవాలి. కనిపిస్తుందో లేదో మీకు. మనం ఇప్పుడు వేగిన గారెలు ఇందులో ఫ్రెండ్స్ ఇదిగోండి, వేగిన గారెలు తీసుకున్నాం కదా. వీటిని మనం ఎలా చేయాలో చెప్పాను కదా. ఇప్పుడు వీటిని పాకంలో యాడ్ చేద్దాం చూడండి. వీటిని మనం పాకంలో బాగా కలుపుకున్నాం. కలుపుకొని 2 నిమిషాలు ఉంచుకుందాం. ఉంటే మరీ బాగా లోపలికి ఇంకకుండా చాలా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అన్నమాట. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ అంత పాకం అంతా లోపలికి వెళ్ళిపోయి బాగోదు. ఏదైనా బెల్లంతో చేసుకుంటే బాగుంటుంది పంచదార కంట.
అలాగే మనం వాటిని ఇంకనిద్దాం 2 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, తీసేద్దాం. చాలు, 2 నిమిషాలు అయిపోయింది కదా, తీసి గిన్నెలో వేసుకున్నారు. బొబ్బర్లు, రుచికరమైన బెల్లం గారెలు చూసారా? మీకు బాగా కనిపిస్తుందా వీడియోలో? బొబ్బర్లు గారెలు ఫ్రెండ్స్, మీకు చూసి ఎలా చేసి చూపించాను కదా నీట్గా. మీరు కూడా వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా నేను మీ ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకుని నన్ను సబ్స్క్రిప్షన్ చేయండి, పెంచండి ఫ్రెండ్స్. నేను ఇలాగే మీకు మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. కానీ ఇంకా మీరు కామెంట్ చేయడం స్టార్ట్ చేయలేదు. కామెంట్ చేస్తే నాకు ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే మీరు తప్పు చెప్పినా పర్లేదు, నేను అందులోంచి ఆ తప్పులు నేర్చుకొని సరిదిద్దుకుంటాను, ప్రయత్నిస్తామన్నమాట. అప్పుడే తెలుస్తుంది ఇంకా నాలో ఇంప్రూవ్మెంట్ వస్తుంది మంచిగా.
ఫ్రెండ్స్, ఫైనల్ అవుట్పుట్ చూసారు కదా. ఇలాగే మీ ముందుకు మీ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.